నీకు అవసరం ఏంటో అది నిజంగా నీకు అవసరమైతే, అది దేవుని చిత్తంలో ఉంటే నువ్వు నమ్మి ప్రార్థన చేయి. కొన్నండి మనకు పెడతాడు, కొన్ని పరీక్షలు గుండా వెళ్ళాలని కొన్ని పెడతంటాడు. అవి ప్రార్థన చేసినా కూడా అవి మనల్ని వదిలి వెళ్ళకపోవచ్చు. కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, కొన్ని అనారోగ్యాలు, కొన్ని బాధలు కొన్ని రోజులు ఉంటాయి. అయితే మనం నమ్మి ప్రార్థన చేస్తే విశ్వాసంతో నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు చేస్తాడని తప్పకుండా ఏదో ఒక రోజు దేవుడు దాని నుంచి మనల్ని విడిపించి తన సాక్షులుగా మనల్ని నిలవబెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం. విశ్వాసం అంటే ఏంటో తెలుసా? ఈ ముక్క చెప్పేసి తర్వాత భాగంలోకి వెళ్తా, బాగా గుర్తుపెట్టుకోండి. అంటే సింపుల్గా చెప్తా మీకు అర్థం కావటానికి విశ్వాసం అంటే ఏంటో. మీరు ఇప్పుడు మందుల షాప్కి వెళ్ళారు. మందుల షాప్కి వెళ్ళి మీరు బూస్టో లేకపోతే హార్లిక్సో కొనాలనుకున్నారు. బూస్ట్ తెలుసా మీకు? బూస్ట్ తెలుసా? హార్లిక్స్ తెలుసా? పని సరే, ఏదో ఈ తాగుతారు, బలం వస్తుంది అదనమాట. మందుల షాప్కి వెళ్ళారు, సార్ నాకు బూస్ట్ ఇవ్వండి సార్ అన్నాడు. వాడు బూస్ట్ డబ్బా తీసుకొచ్చి మీ ఎదురు పెట్టాడు. ఆ డబ్బా తీసుకొని మీరు ఏం చేయబోతున్నారంటే, ఆ సీల్ ఉంటుంది ఆ డబ్బాకి, ఆ సీల్ తీయబోతున్నారు. వాడు ఏమన్నాడంటే, సార్ సార్ సీల్ తీయొద్దండి, డబ్బులు ఇచ్చి తీయండి అన్నాడు. అంతే అంటాడా లేదా? ఇప్పుడు మీరేమన్నారంటే, సార్ డబ్బులు ఇస్తాను కానీ అసలు ఇందులో బూస్ట్ ఉందో ఇసుక ఉందో రాళ్ళు ఉండయో నాకేం తెలుస్తుందండి, నేను చూసిస్తాను డబ్బులు అంటే వాడు ఏం చేస్తాడు చెప్పండి. అర్థమవుతుందా? నేను చెప్పింది అర్థమైందా? ఇప్పుడు మీరు బూస్ట్ కొనటానికి వెళ్ళి అందులో ఇసుకుందో రాళ్ళు ఉండయో మాకేం తెలిసిద్దండి, బూస్ట్ ఉందో లేదో చూసి డబ్బులు ఇస్తానంటే, ఒరే నాయనా పిచ్చోడు లాగుండవు నువ్వు, అందులో బూస్టే ఉంటుందమ్మా ఇంకేమి ఉండదు. కాదండి, సీల్ తీస్తే ఇంకోటి ఎవడు తీసుకోడుగా, వాడి బాధ వాడిది. వాడేమంటాడు, నువ్వు ఇప్పుడు దాన్ని కొనాలంటే నీ మనసులో ఏముండాలా? విశ్వాసం ఉండాలా. ఉండాలా వద్దా? ఏమని విశ్వాసం ఉండాలా? ఆ బాటిల్లో ఉంది ఏంటి? బూస్టే. ఆ బాటిల్లో హార్లిక్సో బూస్టో ఉంది. లేకపోతే ఒక టీ పొడి తీసుకోండి, టీ పొడి అయినా నేను ఆ టీ పొడి కోసి లోపల ఉందో లేదో చూసి డబ్బులు ఇస్తానంటే ఊరుకుంటాడా కొట్టోడు?
ఒక విశ్వాసం అండి, ఒక చిన్న విశ్వాసం. మీకు అర్థమవుతుందని నేను చెప్పేది? అందులో ఉందో లేదో మీకు మీ మనసులో మీకు ఏమని ఏముంటే కొంటారు దాన్ని? విశ్వాసం ఉంటేనా కాదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. విశ్వాసం ఉంటేనే కొనగలరు, లేకపోతే కొనలేరు. అసలు మీరు ఏది కొనలేరేక విశ్వాసం లేకపోతే. అందులో ఉందో లేదో మాకేం తెలుసు అన్నట్టు ఏమీ కొనలేరు, ఏమీ తాగలేరు, ఏమీ తినలేరు. అది పరిస్థితి. చిన్న విశ్వాసం అండి, అందులో ఉంది అని కొంటున్నారు. అదే విశ్వాసం. దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన నా జీవితంలో కార్యం జరిగిస్తాడు, అది విశ్వాసం. బాటిల్లో ఉందో లేదో మీకు తెలీదు, కానీ ఉందని కొంటారు మీరు. కొంటే కానీ మీకు బూస్ట్ దొరకదు. అంతే. దేవుడు ఉన్నాడో లేడో తెలియదు, కానీ ఉన్నాడని నమ్మి విశ్వసించి ప్రార్థన చేస్తే మీరు పొందుకుంటారు, అంతే. దేవునికి స్తోత్రం. అర్థమైన వాళ్ళు ధన్యులు, అర్థం కాని వాళ్ళకి నేను ఇంకెంతకంటే వివరంగా చెప్పలేను. దేవునికి స్తోత్రం. అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి, అందుకే దేవుని మాటలు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి విశ్వాసం ఆ విధంగా మనం కలిగి ఉండాలి, దేవుని మీద ఆ విధంగా నమ్మకం కలిగి ఉండాలి. యేసయ్య ఏం చెప్తున్నాడంటే, మీరు నమ్మి ప్రార్థన చేస్తే ఈ అంజూరపు చెట్టు ఏందయ్యా, కొండలేసి సముద్రంలో పడమన్నా కూడా పడుద్ది. అంటే మీరు విశ్వాసంతో ప్రార్థన చేయండి, నేనున్నానని, నా తండ్రి ఉంటాడు, మా జీవితంలో కార్యాలు జరిగిస్తాడని విశ్వాసంతో నమ్మి ప్రార్థన చేయండి, మీ జీవితంలో కూడా కార్యాలు తండ్రి జరిగిస్తాడు అని చెప్తున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం.